మా పీజీలో గుంత పొంగనాలు ఎలా ప్రిపేర్ చేస్తారో మీరే చూసేయండి. ఫస్ట్ అయితే బియ్యము, అలానే మినప్పప్పు, అలానే శనగపప్పు, ఇంకా అటుకులు ఇవైతే 4 to 5 hours అయితే నానపెట్టుకోవాలంట. నానపెట్టుకున్న తర్వాత ఇదైతే గ్రైండర్కి అయితే వేపించుకొని వచ్చిన తర్వాత ఓవర్ నైట్ అలానే వదిలేసేయాలంట. ఓవర్ నైట్ అంతా అలానే వదిలేసిన తర్వాత అందులోకి అయితే పచ్చిమిరపకాయలు, అలానే ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు ఇవంతా కట్ చేసి మంచిగా వేసుకొని మిక్స్ చేసుకొని ఇంకైతే పొంగనాలు వేసుకుంటే పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ ఆ అన్నను అడుగుతా అంటే మీరు ఎలా చేస్తారో చెప్పండి అని, అదే అయితే అన్న అయితే చెప్తా ఉన్నాడు, ఇలా ప్రిపేర్ చేస్తాం మేము ఎప్పుడు అనేసి. ఇంకా అలానే బోండాలు కూడా వీటితోనే చేస్తారంట, ఇదే పిండితోనే సేమ్ ఏమంటే బోండాలు చేస్తారు. గుంత పొంగనాలు కూడా చేసుకోవచ్చు వీటితోనే, ఊతప్పం కూడా చేసుకోవచ్చు, దేనికైనా సేమ్ ప్రాసెస్ అంట. గుంత పొంగనాలు అయితే టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. వాళ్ళైతే పసుపు కూడా వేసారు, అందుకే కొంచెం ఎల్లోయిష్గా వస్తుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.